హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ యామినీ లక్ష్మి. ఈ వీడియో ఉద్దేశం ఆహ్, చూసాము మనము లాస్ట్ ఆగస్ట్ నైన్త్ ఏం జరిగింది కోల్కతాలో అనేది. అంటే ట్రైనీ డాక్టర్, మహిళా ట్రైనీ డాక్టర్ని అత్యంత దారుణంగా రేప్ చేసి మర్డర్ చేశారు. ఇది ఎక్కడో జరగలేదు, హాస్పిటల్లోనే సెమినార్ హాల్లో జరిగింది. సో అంత దారుణం జరిగేటప్పుడు ఏ సౌండ్స్ రాకుండా ఏమీ ఉండదు. ఇవన్నీ పక్కకు పెడితే ఈ నిర్భయ పేర్లు ఏవి పెట్టుకున్నా సరే, నిర్భయ ఢిల్లీలో జరిగింది అప్పుడు, దిశ, నిర్భయ ఇలాంటి చట్టాలు ఎన్ని వచ్చినా కూడా మహిళలకి రక్షణ అంటే ఎప్పుడొస్తుందంటే శిక్ష అనేది కఠినంగా, అంటే చేసిన వాడిని నడి రోడ్లో అత్యంత దారుణంగా వాడిని టార్చర్ పెట్టి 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 చంపితే ఇంకొకడికి మద్యం సేవించి ఉన్నా ఇంకా మత్తులో ఉన్నా కూడా ఆ శిక్ష అనేది గుర్తుకొచ్చి అస్సలు కనీసం చూడ్డానికి కూడా ధైర్యం చేయకూడదు. అలాంటి శిక్ష విధించినప్పుడే, అలాంటి చట్టం వచ్చినప్పుడే ఇలాంటివి జరగడం ఆగుతుంది, రక్షణ అనేది ఉంటుంది. ఎక్కడైనా సరే ధైర్యంగా తిరగచ్చు మహిళలప్పుడు. కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ కనుక చూస్తే మహిళా ట్రైనీ డాక్టర్ని అత్యంత దారుణంగా రేప్ అండ్ మర్డర్ జరిగింది. అయితే ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్ ఏంటంటే వెస్ట్ బెంగాల్కి, పశ్చిమ బెంగాల్కి chief minister Mamata Banerjee, health minister Mamata బెనర్జీని, home minister Mamata Banerjee గారే. ఈవిడే ఇన్ని పోస్టింగ్స్లో ఉండి మళ్ళీ ఈవిడ ప్రొటెస్ట్ చేయడం ఏంటి, అగెనెస్ట్గా ర్యాలీ చేయడం ఎందుకు, ఎవరి మీద ర్యాలీ చేస్తుంది? ఇప్పుడు ఎవరైనా ప్రభుత్వం నుంచి జస్టిస్ కావాలి, న్యాయం జరిపించండి అని ఆపోజిట్ వాళ్ళు ర్యాలీ చేస్తారు, ప్రొటెస్ట్ చేస్తారు. ఈవిడే పశ్చిమ బెంగాల్కి ముఖ్యమంత్రి, హెల్త్ మినిస్టరు, హోమ్ మినిస్టర్గా ఉండి ఈవిడ ర్యాలీ ప్రొటెస్ట్ చేసి అక్కడ మనుషుల్ని పంపించేసి, అంటే ఇంకా ఇంకా ఎంక్వైరీ కానీ సిబిఐ వాళ్ళు వచ్చి ఆ రిపోర్ట్స్ తీసుకోవడం కానీ ఇంకా జరగకుండానే ఆ హత్య జరిగిన ప్రదేశంలో అంతా చెల్లా చెదురు చేసేసి మనుషుల్ని పంపించేసి ప్రొటెస్ట్ చేసి <clears throat> అంటే సాక్ష్యాధారాలు లేకుండా చెయ్యాలనా అని ఒక క్వశ్చన్. ఇది పక్కకు పెడితే మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ సంజయ్ ఘోష్ అనే అతను ఇదివరకు కూడా అతనికి హిస్టరీ సరిగ్గా లేదు. ఇవన్నీ కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ వస్తుంది. ఆ సంజయ్ ఘోష్ అనే అతనికి అంటే అతను రిజైన్ చేసి మళ్ళీ ఇంక ఇమ్మీడియట్గా వెంటనే మళ్ళీ సేమ్ ప్రిన్సిపల్గా ఇంకొక కాలేజ్కి వేయడం జరిగింది. ఈ సంజయ్ ఘోష్ అనే ప్రిన్సిపల్ని ఇంకో కాలేజ్లో మళ్ళీ ప్రిన్సిపల్గా ఇమ్మీడియట్గా రిక్రూట్ చేసుకున్నారు. ఇది పక్కకు పెడితే ఇదంతా ఈ చేసిందంతా సంజయ్ అని ఒక అతను, అంటే అతనికి ఆల్రెడీ లేడీస్ పిచ్ ఉంది, సమ్ సైకో, ఏదో డ్రగ్స్ తీసుకుంటాడు అని చెప్పి అతని పేరు చెప్తున్నారు.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఆ అమ్మాయి ఎవరైతే చనిపోయారో మహిళా ట్రైనీ డాక్టర్ పాపం, తను చనిపోవడానికి ముందు అక్కడ సంథింగ్ హాస్పిటల్లో ఏదో జరుగుతుంది, సమ్ మెడికల్ మాఫియా జరుగుతుంది, సమ్ సెక్స్ రాకెట్ జరుగుతుంది, ఈ హ్యూమన్ బాడీ పార్ట్స్ ఏవో అది సంథింగ్ ఆయన సంజయ్ ఘోష్ అనే వ్యక్తి సమ్ స్టూడెంట్స్ ఎవరికో సమ్ అంటే కమ్యూనికేట్ చేసుకొని చేస్తున్నారు అనే డిస్కషన్ అయితే జరిగింది. అక్కడ జరిగి వేరే స్టూడెంట్స్తో అమ్మాయి డిస్కస్ చేయడం జరిగింది. ఇది ఎవరైతే ఈ పని చేస్తున్నారో మెయిన్ విలన్ అంటే సంజయ్ ఘోష్ కావచ్చు, ఇండైరెక్ట్గా మమతా బెనర్జీ, ఇంకా పెద్దవాళ్ళే పెద్దవాళ్ళ చేతులు హ్యాండ్స్ ఎవరు ఉన్నాయో తెలీదు. వీళ్ళంతా కలిపి చేసిన ప్లాన్తో ఆ అమ్మాయిని అత్యంత దారుణంగా చంపి తర్వాత వాడెవడో రేప్ చేసి ఈ సీన్ అంతా జరిగింది. ఇప్పుడు ఇక్కడ దోషులు ఎవరు పెద్ద క్వశ్చన్ మార్క్. దోషి మమతా బెనర్జీనే అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ నా దృష్టిలో అయితే.